మన రాష్ట్ర జనాభాలో యాభై శాతంగా మహిళలు ఉన్నారు, దేశంలో ఉన్నారు. మన రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర నలభై ఎనిమిది పాయింట్ చిల్లర మహిళలు మన మన రాష్ట్రంలో ఉన్నారు. కనుక ఇదొక అద్భుతమైనటువంటి శక్తి. వీరిని ఒక నిశ్శబ్ద విప్లవంగా మారుస్తూ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్గా మనం తయారు చేసుకున్నాం. ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి కావలసినటువంటి మూలధనం ఏదైతే ఉందో నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్, దాని మాధ్యమంగా కేంద్రం చాలా వరకు కూడా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. దేశవ్యాప్తంగా ఇవాళ తొంభై లక్షల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉంటే దగ్గర దగ్గర పది నుండి పదకొండు కోట్ల మంది మహిళలు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో దేశవ్యాప్తంగా కూడా వారు సభ్యులై ఉన్నారు. అయితే వారందరినీ కేవలం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి పరిమితం చేస్తూ, అంటే ఇంతకుముందు రెండు లక్షల రూపాయలు వారికి లోన్ ఇస్తే ఒక గ్రూప్కి ఒక్కొక్క మహిళ పది మంది ఉన్నట్లయితే ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క మహిళకు వచ్చేది. కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారు కేవలం మహిళల్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కి పరిమితం చేస్తూ ఇరవై వేల రూపాయలు ఇచ్చి వారిని ఏదో సంతోషపరచాలి అన్నట్టు కాకుండా వారిని చిన్న చిన్న పారిశ్రామికవేత్తలుగా కాటేజ్ ఇండస్ట్రీస్ చేసుకునే విధంగా వారిని ప్రోత్సహించాలి అనేటువంటి ఆలోచనతోటి లఖ్పతి దీది అనేటువంటి కార్యక్రమంతో వారు ముందుకు వచ్చి ప్రతి గ్రూప్కి కూడా ఇవాళ ఇంతకుముందు ఇచ్చేటువంటి రెండు లక్షలు ఇవాళ ఇరవై లక్షలు చేశారు. అంటే ఒక్కొక్క మహిళకి ఇవాళ రెండు లక్షల రూపాయలు వారికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రెండు లక్షల రూపాయలు మహిళ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుకుని చిన్న లేదంటే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, పచ్చళ్ళు చేయటం, అప్పడాలు ఇటువంటివి చేసుకుంటూ వారి కుటుంబాన్ని వారు పోషించుకునే విధంగా.